హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మా కాశీ విహారయాత్ర వీడియో అండి. మా రిలేటివ్స్ కాశీకి వెళ్ళారు. కాశీ కాశీ చుట్టుపక్కల ఊర్లు అన్నీ వెళ్ళేసి వచ్చారండి. ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎలా ఉన్నాయో చూసేసేయండి. కాశీలో గంగాహారతి అండి. కాశీ అనేది చాలా గొప్ప పుణ్యక్షేత్రం కదండి, అందరూ వెళ్ళలేరు. ఆ టైం అనేది వస్తే తప్పకుండా అందరైతే వెళ్తూ ఉంటారు. వెళ్ళాలని ఎన్నిసార్లు అనుకున్నా ఆ టైం వచ్చినప్పుడే వెళ్తామండి. చాలా గొప్ప పెద్ద పుణ్యక్షేత్రము కాశీ. కాశీ చుట్టుపక్కల ప్రదేశాలు అనేది వీడియోలో చూసేసేయండి. ఇప్పుడు గంగా హారతి ఇచ్చేటప్పుడు కాశీలో అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. చూడండి జనం అనేది ఎంతమంది ఉన్నారో, ఎక్కడెక్కడ నుండో వచ్చి ఈ గంగా హారతి టయానికైతే ఇక్కడ ఉంటారండి ఎక్కువ మంది. చూడండి ఎంత వైభోగంగా ఉందో అక్కడ. లైటింగ్ తోటే ఎంతో అందంగా డెకరేషన్ చేసి ఎంతో కాంతివంతంగా ఉందండి. అందరూ గంగాహారతిని చూస్తూ ఉన్నారు. చూడండి గంగమ్మ తల్లికి గంగాహారతి ఇస్తుంటే మన రెండు కళ్ళు సరిపోవండి చూడడానికి, అంత అందమైన దృశ్యం. ఇవి చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలండి, కాశీకి చుట్టుపక్కల ఉన్న ఊర్లు. ఆదిలాబాదు, గయా ఈ ప్రదేశాలకు కూడా వెళ్ళామండి. అక్కడున్న దేవాలయాలు చూడండి ఎలా ఉన్నాయో, ఎంత అందంగా చెక్కబడి ఉన్నాయో కదండి. పురాతన కట్టడాలు ఎంతో అందంగా అద్భుతంగా రూపొందించిన దేవాలయాలండి. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ పుణ్యక్షేత్రాలన్నీ క్లియర్గా కనిపిస్తాయి. మనం అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడైనా చూడొచ్చు కదండి. చూడండి ఎంత బాగా చెక్కారో, ఎంత బాగా డిజైన్స్ అనేది వేస్తున్నారో చూడండి.
అంతా శివుడిమయం అండి. పైన స్లాబ్ కానీ పక్కన దిమ్మిలు కానీ అన్నీ చూడండి ఎంత అల అందంగా అలంకరించి ఉన్నారో. కాశీ కాశీకి కొంచెం దూరంలో చుట్టుపక్కల ప్రదేశాలండి ఇవన్నీ. Ganga Yamuna Saraswati nadulu ఉన్నాయి కదండి, త్రివేణి సంగమం అని అంటారు ఆ నదులండి ఇవి. ఈ బోట్లో ప్రయాణం చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదండి. ప్రయాణం చేసిన వాళ్ళకే తెలుసు ఆ ఫీలింగ్. చూడండి ఎన్ని బోట్లు అయితే ఆగున్నాయో, ప్రయాణం చేస్తూ ఉన్నాయి. ఇవి మూడు నదులండి, Ganga Yamuna Saraswati nadulu. ఒకసారైనా అక్కడికి వెళ్ళి మునగాలని అనిపిస్తుంది కదండి. తప్పకుండా ఆలోచిస్తే ఎవరైనా అక్కడికి వెళ్తారు. ఎంతో పుణ్యం చేస్తుండాలండి అక్కడ దాకా వెళ్ళాలన్నా, ఆ నదిలో మునగాలన్నా. మనం తెలుసో తెలియక చేసిన తప్పులు పొరపాట్లు అవి మన పాపాల రూపంలో వస్తాయి కదండి, అవన్నీ తొలగిపోతాయండి అక్కడ కానీ మునిగామంటే ఆ నదులలో. చూడండి ఎంతమంది బోటు ప్రయాణం చేస్తూ ఉన్నారో, ఎటు చూసినా బోట్లేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ అయితే చేయండి. పుణ్యక్షేత్రాలు చూడడం అనేది ఒక గొప్ప వరం అండి, అందరికీ దొరకదు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please like and share and subscribe. Thank you for watching Kavya Telugu creations.